సో జీవితంలో ఆర్ట్ లేకపోతే లైఫ్ ఉండదు, లైట్ ఉండదు. సో ఈరోజు ఒక మిత్రుడు చేస్తున్న ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్కి నేను వచ్చాను. సో అతను ఫోటోగ్రాఫ్స్ చాలా క్రియేటివ్గా తీస్తాడు. మన సినిమాలు చూస్తాం కదా, అందులో ఫోటోగ్రఫీకి ఒక ఇంపార్టెన్స్ రోల్ ఉంటుంది. అట్లాగే మనం చూసే మామూలు వస్తువులు, మామూలు ప్రాణులు, మామూలు విషయాల్ని కెమెరా కంటితో చాలా అద్భుతంగా చూడగలిగేటువంటి ఒక థర్డ్ I ఉన్నవాళ్ళు వాళ్ళంతా ఫోటోగ్రాఫర్స్.
ఇక్కడే ఉన్నా.
సో అట్లా ఒక ఇంట్రెస్టింగ్ ఫోటోగ్రాఫర్ని మీకు పరిచయం చేస్తా, ప్లీజ్ కమ్.
అన్నీ మన ఊర్లో ఎక్కువ, 80%.
ఎవరైనా కొనుక్కెళ్తారు ఏదైనా.
సో ఇదే exhibition జరుగుతున్న ప్లేసు.
7కి 7 o'clock బా. టాక్ టాక్ చెప్పింది.
ఈ హాల్లో కూడా ఒకసారి క్లోజ్గా చూద్దాం. ఇవన్నీ తను తీసిన ఫోటోగ్రాఫ్స్. సో లైఫ్, తర్వాత గ్రామీణ వాతావరణం, తర్వాత పక్షులు, చెట్లు, ఆకాశం, అంటే మనం ప్రతిరోజు చూసేవే దాన్ని కాస్త ప్రత్యేక దృష్టితో చూసేటువంటి ఒక గొప్ప కళ. అసలు ఆర్ట్ ఎంత ఇంపార్టెంటో ఫోటోగ్రఫీ కూడా అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ప్రస్తుతం క్రియేటివ్ ఫీల్డ్లో. సో అటువంటి ఒక ఇంట్రెస్టింగ్ ఫోటోగ్రాఫర్ని మీకు పరిచయం చేస్తా. అతనే ఇతను శరత్.
నమస్తే.
సో ఈ ఎగ్జిబిషన్ గురించి ఒక 30 సెకండ్స్ చెప్పు, then will walk around 1 minute, then we talk about 10 minutes. అసలు నీ సబ్జెక్ట్ ఏంది, నీకు నచ్చిన ఫోటోగ్రాఫ్స్ దగ్గర ఆపి చెప్పు దాని గురించి.
డెఫినెట్లీ బా. Will start from that gallery.
అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. సో శ్రీధర్ గారు రావచ్చు, అందరు రండి. కంటెంట్
చిన్న ముక్కలు ఏంటంటే యాక్చువల్లీ నేను ఫోటోగ్రాఫ్స్ అన్నీ పంపించాను బాబు క్యూరేటర్కి. అందులో ఈ నరేటెడ్ స్టోరీ, మనం ఇంటి దగ్గరికి నుంచి పొలంకి వెళ్తాం కదా, మళ్ళీ ఇంటి దగ్గరకు వస్తాం, మళ్ళీ పొలంకి వెళ్తాం కదా, ఆ కాన్సెప్ట్ మనం ఫీల్ అవుతాం కానీ అది ఫోటోల్లో చూపించేంత ఫీల్ అవ్వం జనరల్గా. బట్ తను నెరేట్ చేసిండు అనమాట. ఇక్కడ పొలం దగ్గర పనిచేసారు,
అక్కడ
ఇక్కడ పొలం దగ్గర అంటే చేను దగ్గర పనిచేసారు, తర్వాత ఇంటికి వచ్చిర్రు, తర్వాత మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళి దున్నటం, అట్లా ఇది ఒకటి నిరంతర ప్రక్రియ.
అంటే ఒక రొటీన్, నిరంతర ప్రక్రియ.
But we never notice the detail behind. అట్లా అంత వర్క్ జరుగుతుంది.
ఇది ఎన్ని సంవత్సరాల నీ వర్క్? ఇది 15 years of work.
15 years బా.
అసలు నీకు
సో ఇవన్నీ అప్పుడప్పుడు ఇట్లా అనుకోకుండా అన్ఇంటెన్షనల్గా మనకు ఒక ఎంటీ మైండ్తో తీసినవి జనరల్గా అన్నీ.
అసలు గ్రేటెస్ట్ మాస్టర్ పీసెస్ అన్నీ అన్ఇంటెన్షనల్గా చేసినవే కదా,
అమ్మాయి అది హ్యాపీ నాకు ఒక అట్లా అట్లా అంటే ఎప్పుడైతే ఇంటి దగ్గర నుంచి బావి దగ్గరికి వెళ్ళినప్పుడు అట్లా సెలవుల్లో, ఎండాకాలం సెలవులలో, పండగ సెలవులలో అట్లా ఉన్నప్పుడల్లా తీసినవి ఇవన్నీ.
బాగుంది కదా,
ఈ ఫోటోగ్రాఫ్ ఒక స్టోరీ ఉంది.
చెప్పవా? అడుగుచో
సో మన ఊరు పక్కన రేగొండ మండలంలో ఒక పెళ్ళికి వెళ్ళాం.
కన్నమ్మ, రా కూర్చో.
సో అక్కడ మా ఇద్దరు స్కూల్ మేట్స్ కలిసిర్రు. నేను రేగొండలో చదువుకున్నాను 6th class వరకు. అది పెళ్ళి అయిపోయింది పోరా కళ్ళు తాగుదాంపా అని తీసుకెళ్ళారు.
ఓకే.
ఆ రోజు సాయంత్రం కళ్ళు తాగినాం. ఈ మర్యాకులలోనే కళ్ళు తాగినాం. సో అది 3 తాగినాక అయిపోయినాక 3 idiots.
అంటే కళ్ళు తాగిన తర్వాత తీసినావా, కళ్ళు తాగకముందు తీసినావా? అందుకే బాగా వచ్చింది.
3 Idiots లాగా.
ఇప్పుడు నాకు జెన్యున్గా రెస్పాన్స్ ఎట్లుంటుంది? ఇప్పుడు నువ్వంటే నీ క్యూరియాసిటీ ఉంది కాబట్టి తీస్తున్నావు, బట్ ఒక ఆన్లుకర్ అంటే చూసేవాడి పర్స్పెక్టివ్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ కామెంట్స్ ఎట్లా ఉన్నాయి అవి చెప్పవా?
రెస్పాన్స్ బాగుంది బావ. అవునవును అవునవును అవునవును.
What kind of comments people give?
అవి అది మేజర్గా ఇంత న్యూట్రల్గా అంటే ఒక అన్ఇంటెన్షనల్ మైండ్తో తీయడం చాలా ఇంపార్టెంట్. ఒక ప్రాజెక్ట్ అనుకోని వెళ్ళి తీయడం కన్నా ఇలా ఓవర్ the years చేస్తున్నావు, ఇట్లే కంటిన్యూ చేయి అన్నారు.
అంతే.
అంతే.
అంటే నిజానికి మన మైండే ఒక కెమెరా అయిపోవాలి, సబ్జెక్ట్ని వెతకాలి, అనిపించినప్పుడు దొరికితే క్లిక్ చేసేసేయాలి.
మేజర్ బాగా అంతే అంతే, అదే అదే మేజర్. అవునవును, అట్లే జరిగింది బాబు.
ఇప్పుడు నువ్వు తీసుకున్న సబ్జెక్ట్స్ ఎన్ని రకాలు, ఎన్ని టైప్స్ ఉన్నాయి?
మేజర్ మేజర్ ఇచ్చే స్టిల్నెస్ మీద బా, స్లో లైఫ్ మీద.
అవును, ఓకే,
అదొక, ఇంకొకటి స్ట్రీట్ ఫోటోగ్రఫీ అంతే. ఇది ఒకటి స్ట్రీట్ ఫోటోగ్రఫీ ఉంది, ఇది స్టిల్నెస్. ఒక పాజ్ ఉంటుంది బాబా లైఫ్లో.
మిరపకాయ కదా అది, అది ఎట్లుందంటే ఒక ప్రాణిలాగా ఉంది అది.
అవును.
సో ఇక్కడ తోట అంతా ఏరిరు బావా, అందరు వెళ్ళిపోయారు.
మొన్న తీసిన ఫోటో పెట్టినావా సెకినాలది?
పెట్టలే బావా, అది నీకోసమే తెస్తున్నా.
అచ్చా, ఓకే.
ఇది ఆ రోజు అమ్మను దింపిన ఇక్కడ తోటకి వెళ్తారు పనికి, ఆ టైంలో కనపడ్డది. అరే ఇంత స్ట్రైకింగ్ ఇమేజ్.
ఇది యాక్చువల్గా ఈ మనుషులను తీసేస్తే మన గుస్తావ్ క్లిమ్ట్ అనే ఒక గ్రేట్ ఆర్టిస్ట్ ఉన్నాడు. గుస్తావ్ క్లిమ్ట్ వేసిన పెయింటింగ్ ఎగ్జాక్ట్ ఇట్లే ఉంటుంది.
అబ్బా అబ్బా,
అంటే అంత రియాలిటీ వచ్చేసింది.
అదే అదే బాబా,
సో కాదేది కవిత కనర్హం అంటాడు కదా, కుక్కపిల్ల సబ్బు బుల్ల, కాదేది కవిత కనర్హం అన్నట్టు ఫోటోగ్రఫీకి కూడా ఏది అనర్హము కాదు.
కరెక్ట్ బాబు. అదొక మేజర్ అనిపించింది బాబు. తర్వాత
త్వరలో నేను శరత్ కలిసి ఒక exhibition చేస్తున్నాం, where photography and painting meets on one single.
కొలాబ్ Pakka Pakka. Correct correct,
అది తర్వాత నెక్స్ట్ ఇదే హాల్లో చేస్తాం exhibition.
అమేజింగ్ బా.
నా కోరిక ఏంటంటే ఒక 15 to 20 big size చేయాలి.
పెద్ద మస్తు ఉంటుంది బావ, అట్లే చేద్దాం పక్కా. చాలా మంచి విషయం.
భలే ఉంది. దీనికి ఏమిటి, what is your comment on it?
So ఇప్పుడు వ్యవసాయం చేసేటప్పుడు వాళ్ళు షర్ట్స్ ఇక్కడ పక్కన పెట్టి వెళ్తారు, పని చేయడానికి వెళ్తారు కదా.
అది బాగా
అవును.
వాళ్ళు పని చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పనిచేసే పద్ధతిని ఇవి గమనిస్తాయని అట్లా
ఎక్సలెంట్.
అంటే ఒక ఫీల్ ఉంటది అందులో.
ఫీల్ ఉంటుంది.
తర్వాత
అవును.
అంటే
ప్లస్ ఇందులో ఒక డిజైన్ ఉంటుంది, ఒక అబ్స్ట్రాక్షన్ ఉంటుంది, అర్థం కాకుండా, బట్ అందులో ఒక లైఫ్ ఉంటుంది.
ఇది ఒకప్పటి పాత కెమెరానా? ఇది ఒకప్పటి పాత కెమెరానా?
ప్లస్ ఆ షెడ్ని కాపాడుకోవాలన్నంత అది ఉంటుంది కదా.
I'm going.
Sure,
So you whatever you have in your mind, tell me, otherwise फिर किसी और को
I'll tell you definitely
ఇది ఒకప్పటి పాత కెమెరా చూడు.
बुलाना पड़ेगा. तो आज फोन करना.
sure
అంటే ఒకప్పుడు పాత, ఇప్పుడు మనం చూసి కెమెరా తయారవ్వడం వెనుక ఇట్లాంటి ఎన్నెన్నెన్నో కెమెరాలు తయారయ్యి ఇప్పుడు ఇది వచ్చేసింది ఒక చిన్న.
sure. I will get a junior, I check. Actually they are recording.
हाँ, ये they record.
Sorry, I could have been with you, but sorry. Yeah, thank you, thank you, thank you, thank you, thank you so much.
ఇది గడ్డి చుట్టడం, ఈవినింగ్ పొలం దగ్గర సూర్యాస్తమయం,
బా
ఇది ఎంత బాగుంది అసలు ఇది.
అవును అదే బా.
పొలంలో పనిచేసాక ఎద్దులు మేయడం.
అంటే life everywhere, art everywhere.
అంతే అంతే life. Correct.
ఇంకో విషయం తెలుసా, ఈ ఫోటోగ్రాఫ్స్ అరేంజ్మెంట్లో కూడా ఆర్ట్ ఉంది.
అదే బా, అదే క్యూరేటర్ వర్క్ చేసింది కరెక్ట్. అరేంజ్మెంట్లో కూడా
అంటే ఏవి ఎట్లా పెట్టాలి, ఎంత స్పేస్ ఇవ్వాలి,
స్టిక్కర్ ప్రింట్
పైన ఇంకేమైనా
స్టిక్కరే అది.
సెకండ్.
అంటే ట్రాన్స్పరెంట్ తెచ్చి అతికిస్తారు అట్లా.
అవును,
పెద్ద కథ ఉంది కదా. ఇదేవరేశారు ఇది?
ఇది వ్యూయర్స్ అంటే వచ్చిన వాళ్ళు చూసి డ్రాయింగ్ చేసి రేపు వాళ్ళు ఏదైనా ఒక వర్క్ తీసుకెళ్ళొచ్చు అన్నట్టు. మీ వర్క్ మీరు కాకుండా మీరు ఈ డ్రాయింగ్ చేసిన మీరు వచ్చి ఇంకోటి తీసుకెళ్ళొచ్చు అట్లా ఎక్స్చేంజ్ ఈ పోస్ట్ కార్డ్స్లో.
అచ్చా, ఓకే ఓకే, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అంతే కదా. ఓకే,
అప్ప అక్కడ తాతయ్య ఉన్ను నానమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ.
అయ్యో మేము
అవునవును, మా నానమ్మ తాత పొలం కాడికి వెళ్ళినప్పుడు
చూసాం.
పెద్దనాన్న పెద్దమ్మ మేమే.
అచ్చా, ఓకే ఓకే.
తాతయ్య నాన్న ఎద్దుల బండి మీద.
ఎడ్ల బండి.
ఇది పాయింట్ తొడుక్కున్నా,
ఇది పెద్దమ్మ పెద్దనాన్న నాట్లు వేసి వస్తున్నారు.
ఇది రాములు చూడ్డానికి వచ్చిన వాళ్ళు డ్రాయింగ్ చేయాలి.
పాయింట్ అంగి తొడుక్కొని పని చేస్తాం.
ఇది ఒకప్పటి లెటర్స్ కదా,
ఇక్కడ నీకు కొనుక్కొచ్చింది.
వాటిని గుర్తు చేసినట్టుంది.
ఇంకా ఇటు రండి చేతన, కమ్ here. ఇది ప్రింటింగ్ వినయల్ మీద తీసిరా ఇది ఎట్లా?
యాక్చువల్లీ ఫోటో ప్రింట్ వేసి ఫోమ్ మీద పేస్టింగ్ చేసి photo paper print.
Okay okay okay, చాలా పెద్ద వర్కే, అంటే చాలా ఓపికతో.
అవునవునవును,
సో ఈ ఫోటోగ్రాఫ్స్ ఎవరికైనా కావాలంటే సేల్ చేస్తావా?
సేల్ చేస్తాం బా. ఆల్రెడీ ఒక 5 ఫోటోగ్రాఫ్స్ అడిగారు.
ఎట్లా పెట్టావు cost?
8x12 size print 6,000 బా.
Okay,
A4 size. It will be printed on archival paper.
ఇది బాగుంది చూసినావా?
బుగ్గలు తీసిన
ఇచ్చట బుగ్గలు తీసిన వారు దున్నపోతుతో సమానం. బుగ్గలు అంటే లైట్ బల్బులు.
రైట్ సైడ్ వెళ్ళి కనబడతావా? Right side.
అనే కాదు, నువ్వు అన్నీ బ్లాక్ అండ్ వైట్ కావాలనే పెట్టావు కదా.
ఇచ్చట బుగ్గలు తీసిన వారు, బుగ్గలు అంటే లైట్ బల్బులు.
అవును, లైఫ్ అందులో లైఫ్ అందులో
దాన్ని దొంగతనం చేస్తాం టెంపుల్ దగ్గర. ఇప్పుడు ఇది మనం కూడా రాసుకోవాలి మన పార్క్ దగ్గర. బుగ్గలు తీసిన వారు దౌడలు పలుగును అని రాయాలి. నేను ఇంకో ఐడియా కూడా చెప్పిన బాలుకి, ఈ
కొందరు
ఇది చూడు,
బల్బు పెట్టకపోతే ఎట్లా అంటే కొంచెం బల్బు మీద రాయాలి, చేది మూతి పలుకుతుందని రాయాలి.
అంటే
ఇది చూసినా పాప నా
చూశాను. ఇది చూడు, అసలు ఒక మనిషి పోతున్నాడని తెలుస్తలేదు మనకు.
మే
ఇది చాలా బాగుంది.
మేకలకి ఏది?
ఇది
ఇది మనిషి సైకిల్ మీద కట్టుకొని వెళ్తున్నాడు.
సైకిల్ కాదు, నేను నడుచుకుంటానే.
నడుచుకుంటూనే వెళ్తాను.
నడుచుకుంటే ఇలా పట్టుకొని వెళ్తున్నాడు.
వాళ్ళ మేకలకి మేత తీసుకెళ్తున్నాడు, గొర్రెలు తినడానికి కొమ్మలు.
ఎస్ ఎస్, ఇది ఎద్దులు.
బ్లాక్ అండ్ వైట్ అయితే ఆ ఫీల్ వస్తుందని మనం బ్లాక్ అండ్ వైట్ వేసామా అట్లా ప్రింట్లు?
స్నానం చేస్తుంది.
అంతేనా?
అదొకటి, అదొక డ్రీమ్ బ్లాక్ అండ్ వైట్ చూడటం.
ఒకసారి ఇట్లా పెట్టు బేటా.
అబ్బాయి చూస్తావా?
అదొకటి కాలం ఆగిపోయినట్టు అనిపిస్తుంది.
చూశాను బేట, చూసినా. ఒకసారి ఇట్లా ఇప్పుడు పెద్ద బాబుని చూపి.
ప్లస్ మనం సబ్జెక్ట్లో ట్రావెల్ చేస్తాం, అదొకటి కాలం ఆగిపోయినట్టు
ఒక
ఇప్పుడు మనోడు ఫోటోలు తీస్తున్నాడు కదా, ఏమనిపిస్తుంది మీకు?
అనిపిస్తుంది నేచర్లో.
ఫోటో తీస్తే మాకు మంచి సంతోషంగా ఉంది, మంచి ఎదిగిండి exhibition పెట్టిండే.
అంతే కదా. అంటే ఇదంతా వేస్ట్ గీస్ట్ ఎందుకు అట్లేం అనిపించలేదు.
ఏ అదేం లేదు,
కోఆపరేషన్ ఉన్నదా? ఇప్పుడు చేస్తున్నారు కోఆపరేషన్,
ఉంది బా, ఉంది ఉంది, మొదటి నుంచి
మొదటి నుంచి కూడా అదే.
అంతేనా?
ఉంది.
ఏ పని చేస్తే ఆ పని చేసిన వాళ్ళకే ఉత్సవం ఇవ్వాలి, వేరే పనిలో ఇస్తే అది బాగుండదు కదా.
అదే ఓకే. అవును, మీకేమనిపిస్తుంది?
మాకు సంతోషం.
సంతోషం. మీరు ఎప్పుడు వచ్చారు ఈరోజు?
మంచిగా ఉంటుంది.
ఎంతసేపు అయింది వచ్చి?
ఈరోజు
మూడింటికి వచ్చినాము, అచ్చారం 3 అయింది.
అచ్చా, okay. So how do you feel Sridhar?
ఏంటో అది దాన్ని ఏదో అంటారు కదా, ఓల్డ్ మెమరీస్ ఫీల్ అది అట్లా కనిపించింది.
Renaissance లేకపోతే రెట్రో ఏమంటారు? రెట్రో.
ఎస్పెషల్లీ బ్లాక్ అండ్ వైట్లో అసలు మామూలుగా మనం కలర్లో కదా లైఫ్ ఫీల్ అవ్వాలి, కానీ ఇది ఎలా ఉందంటే ఏదో ఏన్షియంట్ కాలంలోకి వెళ్ళినట్టుగాను ఈయన అన్నట్టు కదా.
బేసికల్గా there is one great photographer called Raghu Rai.
దగ్గర.
Right,
So Raghu Rai black and వైట్కి ఒక అందం తీసుకొచ్చాడు.
బ్లాక్ అండ్ వైట్
black,
yeah,
కానీ నువ్వు ఇది చూస్తావు.
ఇంకా చెప్పు.
it's timeless feeling వచ్చింది.
టైమ్లెస్ ఫీలింగ్ వచ్చింది.
టైమ్లెస్ ఫీలింగ్ వచ్చింది ఎగ్జాక్ట్లీ అది.
తర్వాత కన్నమ్మ మీకు ఎట్లా అనిపించింది? అంటే వాట్ అంటే ఓవరాల్గా చూసినప్పుడు what you feel?
నాకు ఇది బాగా నచ్చింది. అంటే అన్నయ్య నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా,
అది వేరు అయినా సరే
ఇప్పుడు చూసిన
తన ఫోటోలు అన్నీ చూడడం, అవన్నీ ఎప్పుడెప్పటి నుండో గ్యాదర్ చేసిన ఇవన్నీ ఒక్కసారిగా కాదు.
కాదు, 15 సంవత్సరాల వర్క్ అంటున్నాడు కదా. ఇది క్లాత్ మీద ప్రింటింగ్ దించారా?
అవును బాబు, క్లాత్ మీద ప్రింట్.
అరే భలే ఉంది అసలు. ఇది ఎంత ఎక్స్పెన్సివ్ ఇది?
ఇది 8 by 12 feet బాబా, 7,000 ప్రింట్కి.
అచ్చా, ఓకే.
8 by 12 feet.
ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది అసలు.
మన దగ్గర పాండాల గుట్ట అని ఉన్నది, పాండాల గుట్ట అని ఉన్నది అక్కడ.
బాగా వచ్చింది, మన ఊరు దగ్గరే బాబు.
ఆ గుట్టకు మేకలు మేపుతారు అన్నట్టు.
ఓకే. సో ఇది ఒక అద్భుతమైనటువంటి ఫోటోగ్రఫీ exhibition. శ్రీచేతన గారు చూశాను.
ఆరు చెట్టు ఎక్కుతాను.
ఇది చూడు అట్లే.
ఎద్దుల దగ్గర ఇది అన్నయ్య, అది ఎగ్గా?
ఇదేంటి చెప్పు, ఇదేంటి చెప్పు. కెమెరా
అది నిమ్మకాయ?
పుట్ట కూడా మంచి
ఎగ్ ఏంటి చెప్పు ఇది.
అదా, నాకేదో ఎగ్గులా కనిపిస్తుంది.
ఎగ్గు, ఎగ్గే అది ఎగ్గు.
తొండదా ఎగ్?
ఏంది అది?
నిమ్మకాయ అనిపిస్తుంది.
ఏ
ఎగ్గే ఎగ్గే ఎగ్గే
ఎగ్గే కదా.
మచ్చున్నట్టుంది కానీ అది ఏర్పడతలేదు నాకు.
ఎగ్గే. అసలు కొందరు ఇక్కడ లైట్ పడ్డదన్నారు, ఇంకొందరికేమో అది హోల్ లాగా కనపడింది.
ఓకే ఓకే ఓకే, అవునవును.
అబ్స్ట్రాక్షన్
ఎస్, చెప్పిన తర్వాత అనిపిస్తుంది.
So let's conclude
అసలు అంటే అది తీసిన తనకే తెలుస్తుంది మనకు. ఇది చూడు, ఇక్కడ సైకిల్ ఆగింది, అక్కడ పొలం ఉంది. అంటే సైకిల్ మీద పొలంకి ఎవరు వచ్చారు, అదేనా?
అది కదా.
ఇది కోలిపో.
photograph exhibition ఇది చూసి అనుభూతి చెందాల్సింది, ఎక్కువ వ్యాఖ్య చేయడానికి లేదు, సరేనా? సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఏమంటారు కళా దృష్టికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ శిరస్సు వంచిన మన I'm taking leave. Thank you so much. మళ్ళీ కలుసుకుందాం మరొక ఇంట్రెస్టింగ్ ఎగ్జిబిషన్తో.